త్రిలోక సంచారం చేస్తున్న నారదుల వారు ద్వారకు వచ్చి కృష్ణ పరమాత్మతో ఆ విషయాలు ఈ విషయాలు మాట్లాడుతూ, అమ్మమ్మో ఇవాళ భాద్రపద శుద్ధ చవితి, సాయంకాలం చంద్రుని చూడకూడదు, నీలాపనిందలు వస్తాయి, కాబట్టి నేను వెంటనే స్వర్గలోకానికి వెళ్ళిపోతాను, మా లోకానికి వెళ్ళిపోతాను అని నారదుల వారు బయలుదేరి వెళ్ళిపోయారు. ఎప్పుడైతే ఇవాళ చంద్రుడు చూస్తే నీలాపనిందలు వస్తాయని నారదుల వారు చెప్పారో దాన్ని ద్వారకంతా స్వామి చాటింపు వేయించాడు. ఇవాళ ఎవరూ కూడా బయటికి రావద్దు, చంద్రుడిని చూడొద్దు, నీలాపనిందలు పడద్దు అని చేయించడం జరిగింది. కానీ పరమాత్మ ఆ రోజు గోష్ఠిలో గోగోష్ఠిలోకి వెళ్ళి, అంటే గోవులు ఉండేటువంటి ప్రాంతానికి ఆ గోశాలకు వెళ్ళి ఆయన పాలు పితుకుతున్నట్టు, ఆ పాలల్లో చంద్రుడి ప్రతిబింబం పడినట్టు, ఆ ప్రతిబింబ దర్శనం చేత ఆయనకి ఇగో ఇప్పుడు ప్రసేదుడు ఏదైతే ధరించి వెళ్ళి వాడు మృత్యువాత పడ్డాడో వెంటనే ఒక పుకారు పుట్టించాడు సత్రాజిత్తు. ఏమనయ్యా అంటే, ఒకప్పుడు కృష్ణుడు నన్ను శమంతకమణిని అడిగాడు, అది నేను ఇవ్వలేదు, ఇవ్వకపోవడం వల్ల అది ఆయనే నా తమ్ముని చంపి ఏదో అపహరించుంటాడు, దాన్ని కృష్ణుడు నా శమంతకమణిని అపహరించాడు అని ఒక పుకారు పుట్టించాడు.